హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అదిరిపోయే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందన్నమాట. ఉచితంగా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అనేది ఇస్తున్నారండి. ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద ఈ యొక్క గ్యాస్ కనెక్షన్లు అయితే మరొకసారి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మీకు వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. మరి ఇప్పటివరకు కూడా ఫ్రీ గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఏ విధంగా గ్యాస్ కోసం అప్లై చేసుకోవాలి, ఎక్కడ ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, మరి ఏ విధమైన అర్హతలు మనకు ఉండాలి అన్న పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాము. అదేవిధంగా ఎక్కడ అప్లై చేసుకోవాలన్న విషయం దానిపైన కూడా మీకు నేను క్లారిటీ ఇస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోలో ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి అర్థమవుతాయి అనమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వంట గ్యాస్ సిలిండర్ ప్రజా జీవితంలో పెను మార్పులు అయితే తీసుకొచ్చిందంటే దేశంలో చాలామంది పేదలు వంటల కోసం ఇప్పటికీ కట్టెల పొయ్యిలు, బొగ్గుల పొయ్యిల పైన ఆధారపడుతూ ఉన్నారు. పేద కుటుంబాలకు వంట గ్యాస్ సిలిండర్ అందించేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులకు గ్యాస్ కనెక్షన్ అనేది ఉచితంగా ఇవ్వడంతో పాటు ఐదు వందల యాభై రూపాయలకే ఎల్పిజి సిలిండర్ అనేది అందజేస్తారు. ఏడాదికి పన్నెండు సిలిండర్లు మీరు పొందవచ్చండి. ఉజ్వల పథకంకి దరఖాస్తులు, అదేవిధంగా ఏ విధమైన అర్హతలు మనకు ఉండాలి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఏపీలో ఇప్పుడు ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతూ ఉందండి. అయితే కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారు ఈ యొక్క ఉజ్వల పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పటి వరకు కూడా మీ పేరు మీద గ్యాస్ సిలిండర్ లేకుండా ఉన్నట్టయితే అప్లై చేసుకోవచ్చండి. మరి దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలు అలాగే గిరిజన ప్రాంతాల్లో నివసించే మహిళలకు ఈ ఉజ్వల పథకం అనేది ఎంతో ఊరటనిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా కొన్ని మారుమూల గ్రామాల్లో వంట చేయాలంటే కట్టెల పొయ్యి మీద, బొగ్గుల పొయ్యి మీద ఆధారపడుతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయండి. మరి ఇలాంటి దాని నుంచి తప్పించాలని చెప్పి ప్రధానమంత్రి గారు ఈ యొక్క ఉజ్వల స్కీమ్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. ఈ ఉజ్జ ఈ ఉజ్వల స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు కూడా చాలామందికి ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు అనేది ఇచ్చారన్నమాట. వంట సిలిండర్ రాకతో సమాజంలో ఊహించని మార్పులు కూడా వచ్చాయండి. వంటల్లో వేగం పెరిగింది. కట్టెల పొయ్యితో బాధ, పొగతో వచ్చే అనారోగ్య సమస్యలు కూడా తప్పించడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎల్పిజితో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పేదరికం కారణంగా ఇప్పటికీ కూడా చాలామంది ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారండి. దీనికి తోడు వంట గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి భారీగా పెరిగాయి. పేద కుటుంబాలకి గ్యాస్ సిలిండర్ని చేరువ చేసేందుకు, వాటి ఇంటి వారి యొక్క ఇంటి ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం అనమాట, పిఎంయువై. ఈ పథకం కింద వంట గ్యాస్ సిలిండర్ని సబ్సిడీకి అందిస్తారు. ఎల్పిజి సిలిండర్ ధర దాదాపుగా తొమ్మిది వందల రూపాయల వరకు ఉండగా కేంద్ర ప్రభుత్వం ఈ సిలిండర్ని ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తుంది. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏడాదికి ఈ పథకం కింద ఎన్ని సిలిండర్లు ఇస్తారు అనేది ఒకసారి మనం తెలుసుకుందాము. పేద కుటుంబాలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు శుభ్రమైన వంట ఇంధనాన్ని అందించడం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం కింద లబ్ధిదారులకు ఐదు వందల యాభై రూపాయలకి గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తారండి.
ఏడాదికి పన్నెండు సిలిండర్ల వరకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. పొగతో నిండిన కట్టెల పొయ్యి నుంచి విముక్తి పొందడమే కాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఈ యొక్క పథకం ఎంతగానో దోహదం చేస్తుంది. రెండు వేల పదహారు మే ఒకటిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బల్లియాలోని ఉజ్వల యోజన పథకాన్ని అయితే ఆయన ప్రారంభించడం అయితే జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని వేల కోట్ల గ్యాస్ కనెక్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఉజ్వల యోజన పథకం కింద మొదటి దశలో పది కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారండి. రెండవ రెండవ దశలో టూ పాయింట్ ఓ అని దానికి ఉజ్వల టూ పాయింట్ ఓ కింద నామకరణం చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం దేశ వ్యాప్తంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా పన్నెండు కోట్లకు పైగా కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా గ్యాస్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే యొక్క పథకానికి అప్లై చేసుకోమని మరొక అవకాశం కూడా కల్పించింది ఏపీలో. ఏపీ అనే కాదండి, ప్రతి రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా అప్లై చేసుకోవచ్చు. ఉజ్వల యోజన గ్యాస్ కింద గ్యాస్ కనెక్షన్ అనేది ఈ యొక్క పథకం కింద ఉచితంగా రావడం అయితే జరుగుతుంది. గ్యాస్ సిలిండర్ కూడా మీకు నెల నెల ఇచ్చే గ్యాస్ సిలిండర్ ఐదు వందల యాభై రూపాయలకే ఇస్తారండి. కనెక్షన్ పెట్టినప్పుడు తొలి ఎల్పిజి సిలిండర్ అనేది మీకు ఉచితంగా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మీరు కనెక్షన్ తీసుకున్న ఫస్ట్ రోజున మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇస్తారు. కొత్త కనెక్షన్ తీసుకున్న వారికి పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్కు రెండు వేల రెండు వందల వరకు ఆర్థిక సహాయం, ఐదు కిలోల సిలిండర్కు పదమూడు వందల వరకు ఆర్థిక సహాయం అనేది మీకు లభిస్తుందన్నమాట. దీంతో పాటుగా ప్రతి లబ్ధిదారికి కూడా వడ్డీ లేకుండా రుణం అనేది ఇచ్చి ఇస్తారండి. దీని ద్వారా ఎల్పిజి స్టవ్ అనేది మీరు కొనుగోలు చేసుకోవచ్చు అనమాట. ఒక బర్నర్ స్టవ్ అయితే కనుక ఐదు వందల అరవై ఐదు రూపాయలు, రెండు బర్నర్ స్టవ్ కోసం తొమ్మిది వందల తొంభై రూపాయల వరకు వడ్డీ లేని రుణంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ పథకం పేదలకు, ప్రజలకు వర వరం లాంటిదండి. దీని ద్వారా పొయ్యి మీద కష్టం కష్టపడి వంట చేసుకునే మహిళలకు ఎంతో ఊరట అయితే లభిస్తుంది. ఈ పథకం ద్వారా గ్రామీణ మహిళల ఆరోగ్యం కూడా మెరుగవుతుందండి. లబ్ధిదారులు మరి ఈ పథకానికి ఎవరు అప్లై చేసుకోవాలి, ప్రధానమంత్రి ఉజ్వల యోజనకు అర్హతలు ఏంటని చెప్పి మనం ఒకసారి చూసుకుంటే, లబ్ధిదారు మహిళ అయి ఉండాలి, భారత భారతీయ పౌరురాలు అయి ఉండాలి. అంటే ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మహిళ పేరు మీద అప్లై చేసుకోవాలండి. వయస్సు పద్దెనిమిది సంవత్సరములు దాటి ఉండాలి. షెడ్యూల్ కులాలు లేదా షెడ్యూల్ తెగల కుటుంబం అయి ఉండాలి. అయితే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలు బీపీఎల్ అయి ఉండాలన్నమాట. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ లబ్ధిదారు అయి ఉండాలండి. అంత్యోదయ అన్నా యోజన ఏఏవై లబ్ధిదారు కూడా అయి ఉండాలన్నమాట. ఈ పథకం కింద ప పేర్కొన్న పద్నాలుగు పాయింట్లు డిక్లరేషన్ అనేది సమర్పించాలన్నమాట. దీనికి మనకి మన దగ్గర కావాల్సిన పత్రాలంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డులో ఏ చిరునామా అయితే ఉంటున్నారో అదే చిరునామాలో ఉంటున్నట్టుగా నివాస ధృవీకరణ పత్రం అనేది ఉండాలి. Passport size photo, ration card, కుల ధృవీకరణ పత్రం, బీపీఎల్ కార్డు ఉండాలన్నమాట. ఉజ్వల కనెక్షన్ కోసం మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ కోసం తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఇందుకోసం బ్యాంకు ఖాతా number, I F S C code, B P L certificate ఉండాలండి.
మరి ఈ కేవైసీ ఈ దీంతో పాటుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మీరు మరి ఎక్కడ అప్లై చేసుకోవాలని చెప్పి ఒకసారి మనం చూసుకుంటే దీన్ని ఆన్లైన్ విధానంలో కూడా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గరలో ఉన్న గ్యాస్ కనెక్షన్ ఏదైనా హెచ్పి కానివ్వండి, ఇండియన్ కానివ్వండి, భారత్ కానివ్వండి, మీ ఇంటికి దగ్గరలో ఏదైతే గ్యాస్ గ్యాస్ సంబంధించిన ఆఫీస్ ఉందో మీరు అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్టుగా చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్తే కనుక అక్కడ వాళ్ళు మీకు అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మీది వాడుకలో ఉన్న ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. మీ ఫోన్ నెంబర్కి అప్లై చేసిన తర్వాత ఓటీపీ అనేది రావడం అయితే జరుగుతుంది. తద్వారా తర్వాత మీరు గ్యాస్ బుక్ చేసుకోవాలనుకున్నప్పుడు అల్లా కూడా అదే ఫోన్ నెంబర్ని వాడుకోవాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా ఫోన్ నెంబర్ మంచిగా వాడుకలో ఉన్న ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాలి. అదేవిధంగా మీరుకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఉజ్వల యోజన అధికారిక వెబ్సైట్ అనేది ఉంటుందన్నమాట. H T T P S P M U Y dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చండి. అక్కడ apply for new Ujjwala two point O connection పైన క్లిక్ చేయాలి. మీరు ఏ గ్యాస్ ఏజెన్సీ ఏజెన్సీ ద్వారా ఉజ్వల కనెక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో దాన్ని ఎంచుకొని ఇండియన్ కానీ, భారత్ గ్యాస్ కానీ, హెచ్పి గ్యాస్లో మీకు ఏదైనా ఎంచుకోవచ్చు. అంటే మీకు దగ్గరగా ఏ గ్యాస్ ఏజెన్సీ ఉందో దాన్ని ఎంచుకుని మీరు ఆన్లైన్లో కావాల్సిన అప్లో అప్లికేషన్స్ అన్నీ కూడా, అర్హతలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అప్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇలా అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని సబ్మిట్ చేసిన తర్వాత మీకు దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు పంపించిన పత్రాలన్నీ కూడా వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు దీనికి సంబంధించి మొబైల్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుందండి. ఓటీపీ ద్వారా మీకు గ్యాస్ కనెక్షన్ వస్తుందా లేదా అని చెప్పి నిర్ధారణ అయితే చేస్తారనమాట. కాబట్టి ఈ విధానాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. మరి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ద్వారా ఇంకా ఎవరికైనా గ్యాస్ కనెక్షన్ లేకపోతే ఉచితంగా యొక్క గ్యాస్కి సంబంధించిన అవకాశాన్ని కూడా అందరినీ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి పిఎం నుంచి మరి అందరికీ కూడా ఆదేశాలు అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి పిఎం కిసాన్ ఉజ్వల యోజన పథకాన్ని ఇంకా ఎవరైనా వినియోగించుకోకపోతే వెంటనే వినియోగించుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.